ప్రింట్ అండ్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మరి ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజున జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి అభ్యర్థిగా నన్ను లోకడే ఒక రమారమి ఇరవై రోజుల క్రితం ప్రకటించడం జరిగింది. ఎందుకనంటే మేము ఇదివరకు కూడా జనసేన కార్యాలయంలో పెట్టినప్పుడు ఎవరికి వచ్చినా సరే అందరం కలిసి చేసుకుందాం అని అనుకున్నాం. కానీ ఏదైతే ఇచ్చే ముందు మరి ఎవరైనా సరే మా నాయకులు అవ్వచ్చు, వాళ్ళ నాయకులు అవ్వచ్చు, తప్పనిసరిగా అవతల అభ్యర్థికి కూడా చెప్పాలి. చెప్పకపోవటం వల్ల ఆయన కూడా మరి చెప్పేదాకా ఆగుదాం అని అన్నారు. అలాగే అక్కడ నుంచి మేము కూడా చెప్పమని చెప్పాం. అందరూ కూడా మరి ఏదైతే వాళ్ళ అధినాయకత్వం నుంచి పిలుపు వచ్చేంతవరకు కూడా మేము వేచి చూడటం జరిగింది. ఆయన రా ఆయన పిలుపు అందించడం, మరి అందరూ కూడా కలిసికట్టుగా చేసుకోమని చెప్పి వాళ్ళు కూడా జనసేన అధినాయకత్వం చెప్పడం, అలాగే మా నాయకుడు లోకేష్ గారికి కూడా నేను చెప్పడం జరిగింది. ఆయన కూడా రేపు ఎల్లుండో మరి రెడ్డప్ప నాయుడు గారికి ఫోన్ చేయడం అనేది జరుగుద్ది. ఎందుకంటే ఆల్రెడీ నెంబర్ కూడా పెట్టమన్నారు, నేను కూడా పెట్టా. తప్పనిసరిగా ఏదైతే మరి అభ్యర్థిగా కూటమి అభ్యర్థిగా నాకు ఇచ్చారో రేపొద్దున మరి ఏదైతే మీ ఇద్దరం కూడా కష్టపడి మరి ప్రజలందరినీ కూడా చైతన్యపరచడంలో ఇద్దరం కూడా కష్టపడ్డాం. ఎవరు వంతు వాళ్ళు, మేము పక్క వాళ్ళ పక్క, ఏదైనా సరే మా అంతిమ లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపాలి, ఏలూరులో జనసేన టీడీపీ జెండా ఎగరాలనేది. మరి ఆ రెడ్డప్ప నాయుడు గారికి కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేము కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఆయన ఏదైతే ఆశిస్తున్నారో ఆ పదవి కంపల్సరిగా మేము ఇస్తామని చెప్పి వాళ్ళు కానీ వీళ్ళు కానీ నాయకత్వం వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే అది ప్రత్యక్ష రాజకీయం కావచ్చు, పరోక్ష రాజకీయం కావచ్చు. ఎందుకంటే అవన్నీ మా లోపల ఉల్లోపల ఉండే నిర్ణయాలు అయ్యి తప్పనిసరిగా మేము ఇచ్చే విధంగా మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే మా ఇద్దరి మధ్యన ఏం పొరపచ్చలు లేవు, అలాగే మా కార్యకర్తల మధ్యన కూడా లేవు. ఎందుకంటే స్వల్పంగా ఏదైనా ఇప్పుడు బాధ అనేది ఎవరికైనా ఉంటుంది, ఒకప్పుడు ఇప్పుడు మరి ఎవరికో ఒక అవకాశం ఉంటుంది. కానీ ఆ బాధ లేకోకుండా రెండో అవకాశానికి కూడా ఆ బాధ తీరేటట్టుగా ఇవ్వాల్సిన బాధ్యతను మేము తీసుకుంటామని సందర్భంగా మీ అందరికి కూడా చెప్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ గెలవలసింది కూటమి అభ్యర్థి అనే నిర్ణయంతో అందరూ కూడా సహకరిస్తారు. ఎందుకంటే మా జనసేన కానీ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా అందరూ కూడా పాత మిత్రులే. అందరూ ఒక్కొక్కప్పుడు ఆ పార్టీలో ఉన్నా ఈ పార్టీలో ఉన్నా ఇవాళ ఒకరికొకరు ఏ రోజున మాట అనుకోవడం జరగలేదు. రేపు రాబోయే రోజుల్లో ఏదైతే వైసీపీ ప్రభుత్వాన్ని పారదోలటానికి ఏలూరులో మేము ఒక పక్క ఇంటింటికి తిరిగి రెడ్డప్పల నాయుడు గారు అయితే ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో, నేనేదైతే వాగ్దానాలు ఇచ్చారో ఇద్దరు వాగ్దానాలు కూడా నెరవేర్చవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా అది నెరవేర్చుతాం. అలాగే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఇద్దరు కూడా రేపొద్దున రాబోయే రోజుల్లో జనసేన వాళ్ళు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి గుర్తింపుగా మా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో పాటు వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా రేపు పరిపాలన కూడా అదే విధంగా ఉంటుంది. ఏ కల్మషం లేకుండా కింద వాళ్ళు ఏమీ కూడా అరమరికలు తెచ్చుకోమాకంటే ఏదన్నా అంతిమంగా మేము ఇద్దరం మాట్లాడుకుని నిర్ణయం తీసుకుంటాం, లేకపోతే పైన వాళ్ళు చెప్పిన సూచన ప్రకారం మేము తీసుకోవడం జరుగుద్ది. అందరూ కలిసికట్టుగా విజయం ఏ విధంగా ఉండాలంటే రేపొద్దున జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అందరికీ న్యాయం జరగాలి అని అంటే మనం ఇచ్చే మెజార్టీని బట్టి మనకు ప్రయారిటీ ఉంటుంది. ఇద్దరు కూడా అంకిత భావంతో చేశారు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా చేశారన్నప్పుడు ఆ విజయం ఏ విధంగా ఉంటుంది అనేది మీ అందరికీ కూడా తెలుసు. తప్పనిసరిగా ఆ విజయం చేసేటట్టుగా మీరు ప్రజలందరినీ మెప్పించాలి, కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజలు కూడా. ఏదైతే ఈ పొత్తు ఇన్నాళ్ళు మేము వ్యూహంగా భాగంగానే నేను రెడ్డప్పల నాయుడు మా మాట్లాడుకుంటానున్నాం. ఎందుకంటే ఇంకా రోజులు ఇంకా నలభై రోజులు ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు కూడా ఇప్పుడు ఏదైతే ఇంటింటికి తిరగడం జరగడం అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. ఇక రోడ్ షోల ద్వారా కానీ అలాగే మీటింగుల ద్వారా కానీ ప్రతిదీ కూడా కలిపి తిరుగుతాం. తప్పనిసరిగా ఏదైనా ఒక్కో చోటన విడివిడిగా పార్టిసిపేట్ చేయవలసినప్పుడు కూడా పోటీ చేస్తాం, పార్టిసిపేట్ చేస్తాం. ఎందుకనంటే ఏదైనా అంతిమ లక్ష్యం కూటమి అభ్యర్థి గెలవటమే కాబట్టి అందరూ కూడా కార్యకర్తలు నాయకులు అందరూ కలిసిమెలిసిగా ప్రయాణం చేస్తారు. ఎక్కడ ఎవరో చేయగలిగిన సాయాన్ని వాళ్ళు అందిపుచ్చుకుని రేపు రాబోయే రోజుల్లో ప్రజలకి న్యాయం చేయాలనేది మా అంతిమ లక్ష్యం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా బలపరచాలని, ఏదైతే వాళ్ళందరూ ఒక రైలు బండిలో ఎక్కారో ప్రజలందరూ కూడా ఆ రైలు బండిలో ఎక్కాలన్న ఉద్దేశంతో మేమందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.